హలో ఎవ్రీవన్, సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. ముందైతే సగ్గుబియ్యాన్ని పెసరపప్పుని కాసేపు నానబెట్టుకోవాలి. తర్వాత పాలు మరుగుతున్న పాలల్లో సగ్గుబియ్యం వేసేయాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత పెసరపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత అవి రెండు కలిపి ఉడికే వరకు ఉడికించుకోవాలండి, మెత్తగా అయ్యే వరకు. తర్వాత ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం పౌడర్ వేయాలి. తర్వాత అంతేనండి, దించేసిన తర్వాత నేతిలో వేయించుకున్న జీడిపప్పు అయితే వేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.